కీర్తనలు యాభైవ అధ్యాయం పదిహేనవ వచనములో నుండి, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవుని ప్రేమించే భక్తులైనటువంటి వారు గమనించాల్సిన విషయాలు. ఆపదలు వచ్చినప్పుడు మన ప్రాణాన్ని ఆయాసపరచుకోకూడదు. ఆపదలు వచ్చినప్పుడు ఆవేదనకు గురి కాకూడదు. అంతేగాక ఆపదలు వచ్చినప్పుడు తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు. దేవుని బిడ్డలైన మనము ఆపదల వేళ అనుకోని ఒక ప్రతికూలత, అనుకోని ఒక నింద, అనుకొనని ఒక సమస్య మన మీద పడినప్పుడు దాన్ని గూర్చి దేవుని సన్నిధిలో మొర్రపెట్టటము మొదట మనం చేయవలసిన పని. దేవుని సన్నిధిలో మనం మొర్రపెట్టుట మొదటి పని. ఒకవేళ మొర్రపెడుతూ ఇంకా ఆ సమస్య ఎక్కువై ఉన్నట్లయితే ఉపవాసం ఉండి మొర్రపెట్టి ప్రభుతో మనం చెప్పుకోవాలి. దేవుని సహాయము కొరకు కనిపెట్టుకోవాలి. అప్పుడు తప్పనిసరిగా నీవు అద్భుతాన్ని దేవుని నుండి చూస్తావు. నీ ముందర దేవుడే యుద్ధం చేస్తాడు. దేవుని క్రియ, దేవుని కార్యం ఆరంభం ఆరంభించబడుతుంది. హల్లెలూయా. కానీ కొందరు దేవుని పిల్లలు దేవుని సన్నిధిలో మొరపెట్టుట లేదు. మొరపెట్టకపోగా ఆ సమస్య మరింత పెద్దదైపోతుంది, మరింతగా విజృంభిస్తుంది. కనుక మొర్రపెట్టినప్పుడు మన సమస్య దేవుని వశములోకి అది వెళ్తుంది. దేవుని వశములో అది ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎస్తేరు పుస్తకములో యూదా జాతి, యూదా జనాంగము దేవుని బిడ్డలు, వారికి ఒక మరణ శాసనము విధించబడినప్పుడు చాలా కలవరం పొందుతున్నారు వాళ్ళు. అటువంటి సమయంలో వారు గుండె చెదరిపోయిన వారి వలె ప్రవర్తించలేదు, త్వరపడలేదు. మాకే ఎందుకు ఇంత భయంకరమైన స్థితి అని ఎవరితోనో చెప్పుకోలేదు. కనీసం దిగులు కూడా చెందలేదు. వెంటనే వారు మూడు దినములు ఉపవాస ప్రార్థనను ఏర్పాటు చేసుకున్నారు. దేవుని సన్నిధికి, దేవునికి చోటిచ్చారు. అందుకే దేవుడు వారిని విడిపించినట్లు దేవుని వాక్యంలో రాయబడింది. అదే దేవుడే నీతో సెలవిస్తున్నాడు, ఈ ఉదయకాలమందు నేను నిన్ను విడిపించబోతున్నాను. నీవు మొర్రపెడితే దేవుడు నిన్ను నీవు ఊహించని మార్గముల గుండా, నీవు ఊహించని కార్యముల గుండా ఆయన నిన్ను విడిపించబోతా ఉన్నాడు.
విడిపించబోతా ఉన్నాడు. దేవుడు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, దేవుడు ఆశిస్తూ ఉన్నాడు, దేవుడు మన గురించి నమ్ముతున్నాడు. ఆయన ఆపదలు వచ్చినప్పుడు నా ప్రియ బిడ్డలు, నా ప్రజలు నా యొద్దకు వస్తారు, వారి మొరలు నేను వింటాను, వారిని విడిపిస్తాను, తర్వాత వారు నన్ను, నా నామాన్ని మహిమపరుస్తారని. దేవుని గురించి నువ్వు ఏ కార్యము నీ కుటుంబములో, నీ జీవితంలో జరిగినా, ఏ మేలు నువ్వు పొందుకున్నా, దేవుని ఎదుట, దైవ సేవకుల ఎదుట, సంఘం ఎదుట, సమాజం ఎదుట నీవు సాక్షివై ఉండాలి. అంతేకాదు, బూదిగంతముల వరకు దేవునికి నీవు సాక్షివై జీవించాలి దేవుని కొరకు. అటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. God bless you. Amen.